ఉచిత బస్సు సర్వీసు, ఉచిత బస్సు సర్వీసు, ఆటో వాళ్ళ పొట్ట, ఆటో వాళ్ళ పొట్ట, కార్మికుల ఐక్యత, జేఏసీ ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు Rajahmundry లో స్వచ్ఛంద బంద్ ఆటోలన్నీ తమ తమ ఇళ్ల కాడ ఆఫ్ చేసుకుని ఇక్కడ ఈ మౌన ప్రదర్శనలో పాల్గొనడం జరుగుతుంది. కారణం, మేము అధికారంలోకి వస్తే మహిళలకు ఉచిత ప్రయాణమని, అలాగే దానికంటే ముందే మేమే ఈ ఉచిత ప్రయాణం అమలు చేస్తామని కొన్ని వదంతులు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఆటో డ్రైవరు తమ యొక్క ఆందోళనని, భయాన్ని గుప్పిట్లో పెట్టుకుని ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఖచ్చితంగా మనం ఏదో ఒక కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచనతో మేము ఇవాళ స్వచ్ఛంద బంద్కు పిలుపువ్వడం జరిగింది. ఇప్పటికే ఇతర జిల్లాల్లో బంద్ ప్రకటించడం జరిగింది. ఇరవై నాలుగు గంటల పాటు బంద్ అమలు చేయడం కూడా జరిగింది. కానీ ఇక్కడ మాత్రం కేవలం పన్నెండు గంటలు మాత్రమే మేము ఇక్కడ అమలు చేసడానికి జేఏసీ నిర్ణయించుకుని ఆ కార్యక్రమాన్ని రూపొందించుకుని కోటిపల్లి బస్టాండ్ నుంచి కోటగుమ్మం వరకు మౌన ప్రదర్శన చేస్తున్నాం. దయచేసి ప్రభుత్వాలు కానీ, రాబోయే ప్రభుత్వాలు కానీ, ఏ ప్రభుత్వమైనా సరే ఇటువంటి ఉచిత పథకాలు పెట్టే ముందు ఇరు పార్టీల యొక్క ఆర్థికపరమైన నష్ట నష్టాలు, కష్ట నష్టాలని అంచనా వేసుకుని నడిపిస్తే అందరం బాగుంటాం, మీరు కూడా బాగుంటారు. అందువల్ల దయచేసి ఈ కార్యక్రమం పెట్టినప్పుడు మీరు కూడా దీన్ని వెనకైనా తీసుకోవాలి, లేదా వీళ్ళకి ప్రత్యామ్నాయమైనా చేయాలి. అనేక జీవోలు ఇవాళ మోటార్ రంగంలో పెట్టారు. దానివల్ల ఇప్పటికే ఈ చలానాల పేరుతో వేలాది రూపాయలు ప్రతి ఆటో కార్మికుడు కడుతున్నటువంటి నేపథ్యం ఉంది. దయచేసి ఈ మా మౌన ప్రదర్శన తర్వాత మీరు సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలని వినయపూర్వకంగా వేడుకుంటున్నాం.
ఈరోజు ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ఈ కర్ణాటక గవర్నమెంట్లో కానీ తెలంగాణ గవర్నమెంట్లో కానీ ఏదైతే ఉచిత బస్సు పెట్టారో అక్కడ ఉన్నటువంటి వివాదాలు, అక్కడ ఉన్నటువంటి బాధలు పడుతున్నటువంటి జనాలు కూడా మనంతా తెలుసుకున్న విషయాన్ని మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కార్మిక సోదరులందరూ కూడా చాలా తెలుసుకోవడం జరిగింది. మరి ఈరోజు నూట డెబ్బై ఐదు మంది నియోజకవర్గాల్లో కూడా ఈ రోజుని పది లక్షల నుంచి పదిహేను లక్షల కుటుంబాల దాకా ఈ రోజున ఆటో కార్మికులు ఈ రోజున బతకడం జరుగుతుంది. అయితే ఈ రోజు పది లక్షల నుంచి పదిహేను లక్షల కుటుంబాలు బతుకుతుంటే దాన్ని అనుసరించుకున్నటువంటి కుటుంబంలో దాన్ని ఒకటి నాలుగు కింద వేసుకుంటే కూడా దగ్గర అరవై డెబ్బై లక్షల మంది ఈ రోజున దీని మీద ఉపాధి బతుకుతున్నారన్న విషయాన్ని ఈ రోజు ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ఏదైతే మామూలుగా వితంతువులు కానీ, లేకపోతే ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానీ, గర్భిణీలు కానీ, మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏదైనా మామూలు సదుపాయాలు కల్పించడంలో ఈ రోజు మాకు ఏ రకమైన ఇబ్బంది లేదన్న విషయాన్ని ఈ రోజున ప్రభుత్వానికి మేము తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ఈ చలానాలు కానీ, ఈ రోజు ఈ చలానాల విషయానికి వస్తే వెయ్యి ముప్పై ఐదు రూపాయలు ఈ రోజున ఈ చలానాలు కట్టడం అనేది ఆటో కార్మికులు పెనుభారం పడుతుంది. అదేవిధంగా కూడా గతంలో కూడా కేంద్ర ప్రభుత్వం కొన్ని జీవోలను కూడా అమలుపరచడం జరిగింది. అది సెక్షన్ మామూలుగా ఎనిమిది వందల తొంభై నాలుగు గజెట్ నోటిఫికేషన్ ఇచ్చి ఏదైతే మామూలుగా జీవో పాస్ చేసి బిఎస్ఎన్ సెక్షన్ నూట ఆరు, ఇరవై ఒకటి, ముప్పై ఒకటి, నూట ఎనభై నాలుగు సెక్షన్ సవరించి ఈ రోజున ఆటో కుటుంబ కుటుంబాలను ఆదుకోమని చెప్పి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడగడం జరుగుతుంది. మరి అదేవిధంగా కూడా ఈ రోజు ఇన్సూరెన్స్లు తీసుకోండి, ఆ రోజున బ్రేక్ విషయంలో తీసుకోండి, ఈ రోజున మామూలుగా పర్మిట్ల విషయంలో తీసుకోండి, ఏదైనా సరే ఈ రోజుని చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతున్న విషయాన్ని ఈ రోజు ప్రభుత్వం తీసుకోమని చెప్పి ఒకటే చెప్తున్నాం. ఈ రోజున ప్రభుత్వం పెట్టే పథకాన్ని ఈ రోజున మహిళలు ఉచిత బస్సు పెట్టడం వల్ల మాకు ఏ రకమైన ఇబ్బంది కాదు. కానీ ఒక పథకం ప్రభుత్వం స్వార్థపూర్వకంగా ఈ రోజు ఉన్నటువంటి ఐదు కోట్ల ప్రజల్లోనే రెండు కోట్ల నలభై లక్షల మంది మహిళలు ఉన్నారు కదా అన్న ఉద్దేశంతో కేవలం దీన్ని స్వార్థపూర్వకంగా ప్రభుత్వం పెట్టడం తప్పు అనేది ఈ రోజు ప్రభుత్వం తెలుసుకోమని మేము చెప్తున్నాం. అదేవిధంగా ఉన్నటువంటి రెండు కోట్ల నలభై లక్షల మందిలో ఆటో కార్మికుల కుటుంబాలు కూడా లక్షలాది మంది ఉన్నారని మీరు తెలుసుకోవాల్సిన పరిస్థితి అంతేనా ఉంది. ఈ రోజు ఒక ఆటో కార్మికులు పట్టకొడితే మెకానిక్లు, పెయింటర్స్, ఫైనాన్సర్స్ అనేక మంది కుటుంబాలు ఈ రోజు రోడ్డు మీద పరిస్థితి పరిస్థితి అంతేనా ఉంది. అదేవిధంగా దీన్ని పరిగణలో తీసుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గాల్లో ఆటో కార్మికుల బాధల్ని ప్రభుత్వం గుర్తించుకుంటుంది కాబట్టి, అదేవిధంగా ఇప్పుడు తెలంగాణలోని కర్ణాటక ప్రభుత్వంలోని ఇక్కడ పడుతున్న బాధలను మీరు ఈ రోజు స్వయంగా చూస్తున్నారు కాబట్టి దాన్ని ఈ పథకాన్ని మీరు ఆలోచించుకొని రేపు రానున్న రోజుల్లో పెట్టమని కూడా మీకు చెప్తున్నాం. ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే అనేకమైన ఆర్థిక భారాలు మోస్తున్నాం. ఈ చలానాల వల్ల వేల రూపాయలు
జగన్ కూడా సీఎం.